దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ శుక్రవారం దినములో ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన మన దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మంచిది. ఇంతవరకు పాటల ద్వారా ప్రభువుని మహింపరిచాం, ప్రార్థన చేసి ఉన్నాము. మంచి ప్రాముఖ్యమైనటువంటి సమయంలోనికి మనం వచ్చినాం గనక అందరూ పరిశుద్ధ లేఖనమును చేత పట్టుకొని దేవుని యొక్క మాటలు చూస్తూ దేవుని యొక్క మాటలు శ్రద్ధగా వినవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది జీవితాల్లో క్షమించేటువంటి మనస్సు కలిగి ఉండలేక పోతున్నారు. చాలా మందిని మనం చూస్తూ ఉంటే, నేను చాలా మంచివాణ్ణి, నేను చాలా నిజాయితీ పరుణ్ణి, నేను చాలా యథార్థవంతుణ్ణి అని తనలో తాను అనుకొని జీవిస్తూ ఉంటాడు. కానీ నేను శత్రువుని క్షమిస్తున్నానా, ఇరుగు పొరుగు వారిని క్షమిస్తున్నానా, నాకు ఆటంకము, నాకు ఇబ్బంది, నాకు సమస్య కలిగిస్తున్నటువంటి వ్యక్తుల గురించి నేను క్షమాగుణము కలిగి ప్రార్థిస్తున్నా లేదా అన్నది దేవుని బిడ్డలుగా మనం ఆలోచన చేయవలసినటువంటి పని చాలా మటుకు ఉండి ఉన్నది. కనుక ఈరోజు శ్రేష్టమైనటువంటి వర్తమానము ఏమై ఉన్నదంటే, క్షమించేటువంటి గుణము కలిగి ఉండాలి. ఇతరులను మనం ఎందుకు క్షమించాలి? మనము ఇతరులను క్షమించడం ద్వారా దేవుడు మనల్ని క్షమిస్తాడు. మనలో ఉన్నటువంటి లోపాలు, మనలో ఉన్నటువంటి అయిష్టాలు, మనలో ఉన్నటువంటి లోక సంబంధమైనటువంటి విషయాల నుంచి దేవుడు క్షమిస్తాడని పరిశుద్ధ లేఖనంలో ఎన్నో మాటలు దేవుడు మనకు తెలియపరిచాడు. వాటిలో కొన్ని మాటలుగా మనం చూడగలిగినట్లయితే, మొదటిగా మీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరునట్లు మీరు క్షమించేటువంటి వారుగా ఉండాలంట. చాలా మంది మనం చూస్తామంటే ప్రార్థన జీవితము కలిగి ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థన ఎలాగుంటూ ఉంటుందంటే వ్యక్తిగత అవసరాలు, లేకపోతే స్వయంగా పొందుకోవాలనేటువంటి ప్రార్థనలు చేసేవారుగా ఉంటాం. నిజమే, ప్రతి నిత్యము ప్రార్థన చేసేటువంటి మనము మనకి ఏది కావాలో, ఏది అవసరమో, ఏది ఉంటే మనము దేవునిలో ఎదుగుతామో, ఏది ఉంటే దేవుణ్ణి మహిమపరుస్తామో, ఎలాగ మనకి ఉంటే దేవుని యొక్క అడుగుజాడలో నడుస్తామో సమస్తము దేవుడికి తెలిసే ఉన్నది. హల్లెలూయా. అందుకని వాక్యము తెలియపరుస్తుంది, మీరు చింత పడకుడి.
అనేక మందిని చూసి చింతపడకుడి, మీ ఎదురుగా ఉన్నవారు బాగున్నారని చింతపడకుడి, లేకపోతే మీ పక్కన ఉన్నవారు బాగున్నారని చింతపడకుడి. మీ తండ్రికి మీకు ఏది కావాలో సమస్తము ముందుగానే ఎరిగి ఉన్నాడు. కనుక మన వ్యక్తిగత ప్రార్థన దేవుని సన్నిధికి వెళుతుందా లేదా, మన ప్రార్థన ధూపము ఆయన సన్నిధికి వెళుతుందా లేదా ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడైతే నీ శత్రువుని క్షమించేటువంటి మనసు నీవు కలిగి ఉంటావో నీ ప్రార్థన ధూపం వలె దేవుని దగ్గరికి వెళుతుంది. హల్లెలూయా. ఆ మాట మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క మాట మనం చూద్దాం. మార్కు సువార్త, ఇతరులను ఎందుకు క్షమించాలి అన్న మాట మనం చూడగలిగినట్లయితే వర్తమానముగా మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట అక్కడ ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు.
మీరు ఒకని మీద
మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లా
విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వారిని క్షమించుడి.
వానిని క్షమించుడి. ఇక్కడ చూస్తే మనం, మీకు ఎవరి మీద విరోధం ఉందా, ద్వేషం ఉందా, అసూయ ఉందా, కోపం ఉందా, లేకపోతే వ్యర్థమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నారా? అయితే ప్రభువు తెలియపరుస్తున్నటువంటి మాట ఏమైనదంటే, మీకు ఒకరి మీద విరోధమేమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించుడని తెలియపరుస్తున్నాడు. ఎప్పుడైతే మనము వారిని క్షమించమని ప్రార్థనా జీవితము చేస్తామో, వారిని క్షమించని ప్రభువుకి మనం తెలియపరుస్తామో, వారిని క్షమించు ప్రభువా అని మనకి విరోధంగా ఉన్నటువంటి వారు, మనకి అపాయము తలంచేవారు, మనకి శత్రువులుగా ఉన్నటువంటి వారు, అనేకమైనటువంటి సందర్భాల్లో మన యొక్క జీవన విధానాలు, స్థితిగతులు సరిగ్గా ఉండకూడదనేటువంటి ఆలోచన కలిగి ఉన్న వారి గురించి మనము నిత్యము ఏం చేయాలంట?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. కొంతమంది ప్రార్థన చూస్తూ ఉంటే ఏదో ప్రార్థన చేస్తూ ఉంటూ ఉంటారు. అందుకనే పరిశుద్ధాత్ముడు మనకి బయలుపరుస్తాడు. అనేకమైనటువంటి శోధనలో ఉన్నప్పుడు నీవు ఏ విధముగా ప్రభువు చెంత చేరాలి, ఉపవాస దినమును ఆచరించినప్పుడు నీ ముఖమే ఎలా ఉండాలి, ఏ విషయాల్లో ఎట్టి స్థితిలో ఉండాలి, ఏ పరిస్థితిలో ఉండాలి, ఎలాంటి జీవన విధానము నీవు కలిగి ఉంటే దేవుని యొక్క గొప్ప ధన్యత నీవు కలిగి ఉంటావు అనేటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాటలు ప్రభు మనకి సమస్త విషయాల్లో తన మాటల ద్వారా మనకి తెలియపరుస్తాడు. హల్లెలూయా. కనుక మన ప్రార్థన ప్రభువు సన్నిధికి వెళ్ళాలంటే మనకి విరోధముగా ఉన్న వారిని ప్రార్థన ద్వారా వారిని క్షమించేటువంటి మనసు కలిగి ఉండాలి. అలా క్షమించేటువంటి మనసు మనం కలిగి ఉంటే ఆ కంటిన్యూషన్ మనం చదవగలిగినట్లయితే అప్పుడు
అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు
అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును.
మీ పాపమును క్షమించును.
అందుకని వాక్యం తెలియపరుస్తా ఉంది, మన కంటిలో దూలం పెట్టుకొని ఎదుటి ఉన్నటువంటి వ్యక్తి కంటిలో నలుసుందమ్మా అంటే కుదరదు. మనం క్షమించేటువంటి మనసు కలిగి ఇతరుల్ని క్షమించమనేటువంటి మాటలు తెలియపరచాలి. ఎప్పుడైతే మన ప్రార్థనలో శత్రువుల కొరకు, వారి యొక్క ఆలోచన కొరకు, వారి జీవితాల కొరకు, వారి యొక్క తలంపుల కొరకు, వారి విషయాల కొరకు ప్రార్థన చేస్తూ, ప్రభువా వారిని క్షమించు ప్రభువా, వారి మాటలను క్షమించు ప్రభువా, వారి జీవితాన్ని క్షమించు ప్రభువా, వారి నడవడికను క్షమించు ప్రభువా, తెలిసి తెలియక వారి పట్ల నా పట్ల కలిగి ఉన్నటువంటి ఆలోచన క్షమించు ప్రభువా అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో మనలో ఉన్నటువంటి పాపాలు ఏం చేస్తారంటే దేవుడు క్షమిస్తాడు.
క్షమిస్తాడు.
అదేవిధంగా మనం శత్రువుని క్షమించకుండా శత్రువు పాడవాలి, శత్రువు అదవ్వాలి, ఇదవ్వాలని వ్యక్తిగతమైనటువంటి ఆలోచన మనం కలిగి ఉన్నాం అనుకోండి, తద్వారా ఏమైందంటే మన పాపాలు క్షమించబడవు. అందుకనే వాక్యం ఏం చేస్తా ఉంటుందంటే మనల్ని మంచి పరిశుద్ధమైనటువంటి నడవడికలోకి నడిపిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మనం ఇతరులను ఎందుకు క్షమించాలంటే, మన పాపాలు క్షమించబడాలంటే మన శత్రువుల్ని మనం క్షమించాలి. మనకి విరోధముగా ఉన్న వారిని క్షమించాలి. తండ్రి ప్రేమని వారిలో చూపించేవారిగా మనం ఉండాలండి. అపోస్తలుడైనటువంటి పౌలు తెలియపరుస్తున్నాడు, క్రీస్తునకు కలిగిన మనస్సును నేనును కలిగి ఉన్నాను, మీరును కూడా కలిగి ఉండుడి.
ఉండుడి.
ఎవరైతే దేవుని యొక్క మనస్సు కలిగి ఉంటారో దేవుని ప్రేమతో నింపబడతారు, దేవుని యొక్క క్షమాగుణము వారు కలిగి ఉంటారు, శత్రువును కూడా ప్రేమించేటువంటి మనస్సు వారు కలిగి ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక మీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరేటప్పుడు మీకు విరోధముగా ఉన్న వారిని క్షమించమని ప్రభువును వేడుకోగలిగితే మనలో ఉన్నటువంటి లోపాలు, మనలో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి ఆలోచనలు, మనలో ఉన్నటువంటి పాప సంబంధమైనటువంటి స్థితిగతులు దేవుడు పరిశుద్ధపరిచి ప్రతి విషయములో కూడా మనల్ని ఉన్నతమైనటువంటి కృపలో ప్రభువు నడిపించును గాక. ఆమేన్. రెండో మాట మనం చూద్దాం. రెండో మాట మనం చూడగలిగినట్లయితే పరిశుద్ధ లేఖనం నుంచి అని తెలియపరుస్తుంది. మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదనేది రుజువు ఎలా కనపడిద్ది అంటే, మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ప్రేమించేటువంటి స్థితిగతులను బట్టి నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా, నిజముగా దేవుని అడుగు జాడల్లో నడుస్తున్నామా లేదా, నిజముగా దేవుని కృపలో దేవుని దయలో మనము నిలిచి ఉన్నామా లేదా అన్నది తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నదంట. కనుక ఆ మాటలు మనం ఒకసారి చూద్దాం. మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం.
దేవుని ప్రేమించువాడు
దేవుణ్ణి ప్రేమించువాడు
తన సహోదరుని కూడా ప్రేమించవలెను.
తన సహోదరుని కూడా ప్రేమించవలెను.
నన్ను ఆజ్ఞను
నన్ను ఆజ్ఞను
మనమాయ వలన
మన మాయన వలన పొంది ఉన్నాము. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుణ్ణి ప్రేమించేవారు కుటుంబంలో ఉన్నటువంటి వారిని ప్రేమించాలి, వారిని క్షమించాలి. దేవుని ప్రేమ వారిలో కనపడాలని వాక్యము తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. అందుకనే నువ్వు దేవుణ్ణి ప్రేమించుచున్నావని రుజువు ఉన్నట్టు నీ సహోదరుని ప్రేమించు. ఈ రోజులు మనం చూస్తా ఉంటే సహోదరులు ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, నాకు అది కావాలి నీకు ఇది కావాలని వాటాల కోసం కొట్టుకునేవారుగా చాలా మంది లేకపోలేదు. కానీ దేవుని ప్రేమలో ఉన్నటువంటి వారు, దేవుని యొక్క కృపలో ఎదిగేటువంటి వారు, దేవుని యొక్క మనసు కలిగి ఉన్నవారు కుటుంబాన్ని కూడా ప్రేమిస్తారు. కుటుంబాన్ని కూడా దేవుని కట్టుడల్లో, దేవుని నడవడికలో వారి యొక్క జీవితాన్ని కట్టుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నీవు దేవుణ్ణి ప్రేమించున్నావని రుజువు ఉన్నట్టు నీ సహోదరుని ప్రేమించు. కొంతమందిని మనం చూస్తా ఉంటే సహోదరుడు ఎదురొస్తా ఉంటే పక్కకు పోయే వాళ్ళు ఉంటారు, అవునా కదా? మనకంటే మన సహోదరులు బాగా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారనుకో, ఇక రోజు ప్రార్థన ఎట్లా ఉంటుందంటే, అయ్యా నా సహోదరులు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, నేనేమో అలాగే ఉన్నటువంటి ప్రార్థన చేసేవారు కూడా లేకపోలేదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు నిత్యము క్షమించేటువంటి మనసు కలిగి ఉండాలి. ఎవరికి ఏమున్నా ఏమి లేకపోయినా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మనము ప్రభువుని నిత్యము ప్రేమించేటువంటి స్థితి కలిగి ఉంటే, ఒకవేళ నీ స్థితిగతులు బాగోపోయినా, నీ పరిస్థితి బాగోపోయినా, నీ యొక్క విషయాల్లో ఎటువంటి లోపము ఏదో సమస్య ఉన్నప్పటికీ ఒకానొక దినమున ప్రభు ఉన్నతమైనటువంటి స్థితిలో వారిని ఉంచును గాక. ఆమేన్. కనుక మనము లోకములో ఉన్న వారిని లోక ఆలోచనల వైపును కానీ లోకంలో చూస్తున్నటువంటి వాటిని ప్రకారం ఆలోచన కలిగి జీవించకూడదు. ప్రభువు యొక్క గొప్ప కృపలో ఎదుగుతున్నటువంటి మనము, దేవుడు నాకు గొప్ప రక్షణ దయచేశాడు, దేవుడు నాకు ఉన్నతమైనటువంటి స్థితిని దయచేశాడు, దేవుడు సమస్త విషయాల్లో కూడా నన్ను బలపరిచి తన కృపలో తన దయలో నన్ను ఏలుచున్నటువంటి మనసు మనం కలిగి ఉంటే దేవుని ప్రేమలో నిత్యము మనము నిలిచి ఉంటాము. మన కుటుంబాన్ని కట్టుకుంటాము, మన సహోదరులో ప్రేమ కలిగి ఉంటాము, సంఘములో ప్రేమ కలిగి ఉంటాము. ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు, ఏ నిట్టూర్పులు మన మీదకి ఎదురవుతున్నా దేవుని మనసు మనం కలిగి ఉంటాం గనక నిత్యము క్షమించేటువంటి గుణం మనం కలిగి ఉంటాము. ఇక మూడవ మాట మనం చూడగలిగినట్లయితే మనం ఏ విషయాల్లో క్షమించాలనేది రోమీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయములో ఒక శ్రేష్టమైనటువంటి మాట అక్కడ ప్రభు మనకి తెలియపరుస్తున్నాడు. 12వ అధ్యాయము 19వ వచనం నుంచి మనం చూడగలిగినట్లయితే ఈ మూడవ మాట, మీకు మీరే పగ తీర్చుకొనుడి, ఉగ్రతను చోటివ్వకుడి, కీడు వలన జయింపబడక మేలు చేత కీడు జయించుడని వాక్యము తెలియపరుస్తుంది. మాటలు చూద్దాం ఆ మాట.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
దేవుని ఉగ్రతకు చోటియుడి.
దేవుని ఉగ్రతకు చోటుయుడి, పగ తీర్చుట నా పని.
పగ తీర్చుట నా పని,
ఇక్కడ మనం చూస్తా ఉంటే మనకు మనమే పగ తీర్చుకునే వారిగా ఉండకూడదు.
నేనే
దేవుని ఉగ్రతకు చోటు ఇచ్చేవారిగా ఉండకూడదు. మన నడవడికను బట్టి, మన భక్తిని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, మన యొక్క ఆలోచన బట్టి, పగ తీర్చే మన యొక్క స్థితిగతులను బట్టి, మన జీవన పరిమాణమును బట్టి ఒకానొక దినమున దేవుని యొక్క పాదముల యొద్ద నిలిచి ఉండవలసినటువంటి వారమై మనం ఉన్నాము కనుక ఈ లోకములో ఒకరి ఎడల ఒకళ్ళు పగ తీర్చుకొనకూడదని వాక్యము తెలియపరుస్తుందండి. అందుకనే నా పని నేనే ప్రతిఫలము నిత్తును. ఇక్కడ మనం చూస్తే, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యకుడి. ఇంకా చదవండి అక్కడ కంటిన్యూషన్. పగ తీర్చుట నా పని,
నేను ప్రతిఫలం
నేనే ప్రతిఫలము నిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది.
అని ప్రభు చెప్పుతున్నాడని వ్రాయబడి ఉన్నది.
దేవుడే ప్రతిఫలం ఇస్తాడు. దేవుడే మనం ఏ పంట అయితే, ఏ విత్తనం అయితే నాటుతామో, ఏ జీవితం అయితే జీవిస్తామో, ఎలాగైతే ఈ లోకంలో మనం జీవిస్తామో దాన్ని బట్టి ప్రతిఫలం ఇచ్చేది ఎవరు?
దేవుడు
దేవుడే మనకు ప్రతిఫలం ఇస్తాడు. కొంతమంది ఏం చేస్తారంటే మామిడి విత్తనం వేసి జామ పండు రావాలంటారు, లేకపోతే కొంతమంది జామ విత్తనం వేసి మామిడి పండు రావాలంటారు.
కావాలి.
వచ్చిందలా? రాదు. అంటే ఈ మాటను బట్టి మనం ఏదైతే భక్తి కలిగి జీవిస్తామో, నీతిమంతులుగా జీవిస్తామో, యథార్థవంతులుగా జీవిస్తామో, దేవుని ఆజ్ఞకు లోబడి జీవిస్తామో, దాని ప్రతిఫలాన్ని బట్టి ఒకానొక దినమున ప్రభు మనకి ఒక శ్రేష్టమైనటువంటి బహుమతి ఇవ్వబోతున్నాడు. ఆ బహుమతి ఏమై ఉన్నదంటే పరలోకములో దేవుని యొక్క ఎదుట మనం నిలిచుండి పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి కనులారా చూచి దేవుణ్ణి స్తుతించేటువంటి 1000 సంవత్సరములు యుగ యుగములు ప్రభుతో నడిచే, ప్రభుతో స్తుతించి మహిమపరిచి ఘనపరిచేటువంటి స్థితి ప్రభు మనకి ఒకానొక దినమున ఇవ్వబోతున్నాడు. ఆ దినమున మనం పొందుకోవాలంటే ఈ దినములు మనం పరిశోధించుకోవాలి. ఈ దినములో మనలో ఉన్నటువంటి లోపాలను తీసివేసుకోవాలి. ఒకవేళ నీ శత్రువుని ప్రేమించేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండట్లేదా? నీ సహోదరుని నువ్వు ప్రేమించేటువంటి స్థితి కలిగి ఉండట్లేదా? ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఎవరి మీద ద్వేషం ఉందా? ఎవరి మీద కోపం ఉందా? అసూయ ఉందా? ఎవరి మీద ఏదైనా వ్యర్థమైనటువంటి ఆలోచన నీవు కలిగి ఉన్నావా? ఇకనైనా ఆ ఆలోచన నుంచి నీవు విడుదల పొంది ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి నీకు విరోధముగా ఉన్న వారి గురించి ప్రార్థించేటువంటి మనసు నీవు కలిగి ఉండగలిగితే ఈ క్షణమే నీ స్థితిగతులు దేవుడు మార్చి తన కృపలో నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచును గాక. ఆమేన్. కనుక ఇక్కడ ప్రభువు తెలియపరుస్తున్నాడు, నా పని నేను ప్రతిఫలం నిత్తునని ప్రభు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనము పెట్టుము. మన శత్రువు ఆకలి కొని ఉంటే చాలా మంది చేసేది ఏంది? అట్టాగే ఉండాలి వాళ్ళకి. లేకపోతే పలానా రోజు రోడ్డు మీద ఉండి నన్ను ఏం మాట్లాడారు అనేవారు లేరా? శత్రువులు ఎప్పుడు కూడా ఏదో అయిపోవాలనుకునేవారు లేరా? చాలా మంది ఉన్నారు. కొంతమంది మనం చూస్తూ ఉంటే మనుషులను బట్టి జీవిస్తారు, మనుషుల యొక్క శుభ్రతను బట్టి జీవిస్తారు, మనుషుల యొక్క అలవాటులను బట్టి జీవించేవారు లేకపోలేదు. కనుక లోక సంబంధమైనటువంటి స్థితిగతులు మనం ఎప్పుడు ఆలోచన కలిగి ఉండటానికి వీలు లేదని వాక్యము ఖండితముగా తెలియపరుస్తుంది. కనుక మనం ఏ ఆలోచన కలిగి ఉండాలంటే ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభువు తెలియపరుస్తున్నాడు, నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పికొని ఉంటే దాహనమిమ్ము. మన శత్రువుని ఆకలితో ఉన్నప్పుడు ఏం చేయాలి? మనం భోజనము పెట్టాలి. ఆపదలో ఉన్నప్పుడు ఓదార్పునివ్వాలి. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభువు అనేటువంటి మాటలు తెలియపరిచి ధైర్యపరచాలి. అదేవిధంగా దప్పికొని ఉంటే దాహమేమో, అలాగూ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. ఎప్పుడైతే మనము ప్రతినిత్యము కూడా దేవుని యొక్క ఆలోచన, ఆజ్ఞ, తలంపులు, ఉద్దేశాలు, దేవుని ప్రేమ మనం కలిగి ఉంటామో శత్రువును ప్రేమించేటువంటి మనస్సు ప్రభు మనకి దయచేస్తాడు. ఇక మనం చూస్తూ ఉంటే కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. కీడు వల్ల మనం ఎప్పుడు కూడా మేలును పొందలేము. పొందుతాం మేలు కీడు వల్ల? కీడు వల్ల ఎప్పుడు కీడుకి కీడు, కీడుకి కీడు వస్తూనే ఉంటుంది, కానీ మేలు రాదు. కనుక మనము ప్రతినిత్యము దేవుని యొక్క మేలును పొందుకోవాలన్నా, దేవుని యొక్క కబంధ హస్తాల్లో జీవించాలన్నా, దేవుని యొక్క కృపకు మనం పాత్రులుగా ఉండాలన్నా కీడు విడచి మేలుని వెదకాలి. వ్యర్థమైనటువంటి ఆలోచన, తలంపులు, ఉద్దేశంలో కలిగి ఉన్న వారి కొరకు క్షమించేటువంటి మనసు మనం కలిగి ఉండి, ఏం పర్లా నువ్వేమైనా కాని మాట అన్నావు అనుకో, పర్లేదులేమ్మా ఏమైతులే అని క్షమించాలి. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటే ఎవరైనా వచ్చి సడన్ గా ఏదైనా మన మాట కాని మాట ఏమైనా చేశారనుకోండి, ఇంకెంటనే వాళ్ళ బ్యాచ్ వీళ్ళ బ్యాచ్ని పిలిచేవారు లేరా? చాలా మంది కూడా ఉంటూ ఉన్నారు. కానీ దేవుని బిడ్డలు అలాంటి మనసు కలిగి ఉండకూడదు. శత్రువుని ప్రేమించే మనసు కలిగి ఉండాలి. నిన్ను ద్వేషించే వారి కొరకు ప్రార్థన చేసే జీవితం కలిగి ఉండాలి. నిన్ను ఇబ్బందులు పెడుతూ నిన్ను నీ మీద ఆయాసకరమైనటువంటి స్థితిగతులు కలిగి ఉండి నీ జీవితంలో తగ్గింపు అనగా దిగజార్చేటువంటి స్థితిలో నీవు ఉండాలని ఆలోచన కలిగి ఉన్నప్పటికీ వారి గురించి ప్రార్థన చేసేటువంటి స్థితులు నీవు కలిగి ఉంటే దేవుడు మనలో ఏం చేస్తాడంటే ఆత్మీయ బలాన్ని దయచేస్తాడు, ఆత్మీయ వెలుగుని దయచేస్తాడు. నిత్యము తన ప్రకాశవంతమైనటువంటి వెలుగులో జీవించేటువంటి అట్టి కృప దేవుడు వారికి దయచేస్తాడు. కనుక మీకు మీరే పగ తీర్చుకొనుడి, ఉగ్రతనకు చోటు ఇవ్వకుడి, కీడు వలన జయింపబడక మేలు చేత కీడుని జయించుడని వాక్యము తెలియపరుస్తుంది. ఇక నాలుగో మాట మనం చూడగలిగినట్లయితే, నువ్వు ప్రభువుని పోలి నడుచుకున్నట్లు క్షమించుడి. దేవుణ్ణి పోలి నడుచుకునే వారిగా క్షమించాలంట. మాట చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 31, 32 వచనాలు చూద్దాం.
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ,
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ,
సకలమైన దుష్టత్వము విసర్జించుడి.
సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. దేవుని బిడ్డలు విడిచిపెట్టాల్సింది ఏమై ఉన్నాయంటే, మరొకసారి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. సమస్తమైన ద్వేషము, అదేవిధంగా కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. కానీ మనం ఏం కలిగి ఉండాలంటే, ఒకని ఎడల ఒకడు దయ కలిగి, ఒకని ఎడల ఒకరు ఏం కలిగి ఉండాలి?
దయ.
దయ కలిగి ఉండాలి. దేవుడు దయాదాక్షిణ్యుడై ఉన్నాడు. ఆయన దయ కలిగి ఉండేవారిగా మనం ఉండాలని వాక్యము తెలియపరుస్తుంది. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకడు క్షమించుడి. నిజమే, దేవుడు మనందరినీ క్షమించాడు కనుకనే తన గొప్ప ఉచితమైనటువంటి రక్షణ దేవుని బిడ్డలందరికీ దేవుడు దయచేసి ఉండి ఉన్నాడండి. కనుక ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఒకరిని ఎడల ఒకరు క్షమించేటువంటి మనసు కలిగి ఉండాలి. మనలో ఏదైతే దేవుడు తెలియపరుస్తున్నాడో లోపము, దానిని విసర్జించాలి. నీలో కోపం ఉందా, అల్లరి ఉందా, ద్వేషం ఉందా, దేవునికి అయిష్టమైనటువంటి కార్యం ఉందా, దాని నుంచి నీవు దూరముగా విసర్జించబడాలి, విడిచిపెట్టబడాలి. అందుకనే నీవు ప్రభువుని పోలి నడుచుకున్నట్లు నిన్ను వలె నీ పొరుగు వారిని క్షమించని వాక్యము తెలియపరుస్తుంది. ప్రభువుని పోలి నడుచుకోవటం ఎంతో ధన్యత, ప్రభువు మనసు కలిగి ఉండటం ఎంతో ధన్యత, ప్రభు యొక్క అడుగుజాడలో జీవించడం ఎంతో ధన్యత. రోజులు మనం చూస్తా ఉంటే ఎప్పుడైతే మనము దేవుని యొక్క ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు కలిగి ఉంటామో మనకి అపవాదుగా అనేకమైనటువంటి కోపాలు, అనేకమైనటువంటి అల్లర్లు, అనేకమైనటువంటి ద్వేషాలు, అనేకమైనటువంటి విషయాలు మనల్ని ప్రభావితం చేసి పడవేయాలనే ఆలోచన కలిగి ఉంటాడు. అయినప్పటికీ మనం ఎవరి వైపు చూడాలంటే మనల్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి ప్రభువు పాదాల సన్నిధిని మనం గడిపేవారిగా ఉండాలి. హల్లెలూయా. కనుక నీవు ప్రభువుని పోలి నడుచుకుని నట్లు క్షమించమని వాక్యము తెలియపరుస్తుంది. చివరి మాట, ఐదో మాట మనం చూస్తే, అనేకమైనటువంటి ఆత్మలు రక్షింపబడినట్లు క్షమాపణ హృదయముతో ప్రార్థించవలెను. యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త 23:34 వచ్చిన మనం చూస్తే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుడని తెలియపరిచాడు. ఆ మాట మనం చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయము, యేసుక్రీస్తు ప్రభువారు శిలువ పైన పలికినటువంటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పానండి. అది అంత ప్రేమ, దేవుని ప్రేమ. ఆయన శిలువ పైన వేలాడుతూ చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, తల మీద ముళ్ళ కిరీటం ఉండి తన యొక్క స్థితిగతులంతా కూడా ఎంతో దీనస్థితిలో ఉండిపోయి కొరడాలతో శరీరం అంతా చీల్చబడి అనేకమైనటువంటి నాగలి పొలములో ఉన్నటువంటి నాగలితో దున్నినట్లు తన శరీరం అంతా దున్నబడి ఉన్నప్పటికీ కూడా ఏం తెలియపరుస్తున్నాడు దేవుడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడని తెలియపరుస్తున్నాడు.
వీరిని క్షమించు.
అది దేవుని ప్రేమ, అది దేవుని యొక్క కృప, అది దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ప్రేమ. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి మీరు ఇతరులను ప్రేమించేటువంటి మనస్సు కలిగి ఉండండి. శత్రువుని ప్రేమించేటువంటి మనస్సు దేవుని ద్వారా పొందుకోండి. నీ వ్యక్తిగత ప్రార్థనలో నేను నీ మీద అసూయ పడేవారిని, నిన్ను ద్వేషించే వారిని, నిన్ను అవమానపరిచే వారి గురించి ప్రార్థన చేయండి. అలా ప్రార్థన చేయటం వల్ల నీలో ఉన్నటువంటి లోపాలు దేవుడు క్షమిస్తాడు, నీ పాపాలను దేవుడు క్షమిస్తాడని తెలియపరుస్తుంది. కుటుంబంలో నిత్యము ప్రభుని యొక్క ప్రార్థన, ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క ధన్యత పొందుకునేటువంటి ఆలోచనలు కలిగి ఉండాలి. అంతకంటే శ్రేష్టము నువ్వు ప్రభువుని పోలి నడిచేటట్లు నీకున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, నిట్టూర్పులు, ఇతరుల పట్ల ఉన్నటువంటి ద్వేషాలు విడిచిపెట్టి అందరినీ క్షమించేటువంటి మనసు కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. చివరగా అనేకమైనటువంటి ఆత్మలు రక్షింపబడినట్లు దేవుడే స్వయంగా వీరిని క్షమించుడని తెలియపరిచాడండి. అక్కడ ఉన్నటువంటి జనాలు ఏం చేశారంటే ప్రజలంతా కూడా ఆయన నిందించారు, దూషించారు, అవమానపరిచారు, హేళన చేశారు. సిలువని కొంత దూరం ఉన్న సిలువని మోసుకుని నడిచేటువంటి స్థితి ఆయన కలిగి ఉంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయన ఎంతగానో కొరడాలతో కొట్టి ఇబ్బంది పాలు చేసి ఎండ సమయంలో సుమారు 3 గంటల సమయంలో నీ కొరకు, మన కొరకు, ఆయన బిడ్డలందరి యొక్క రక్షించడం కొరకు దేవుడు అంత గొప్ప బలియాగము ఆ కల్వరి కొండ మీద దేవుడు జరిగించి ఉన్నాడు. ఇదంతా జరగడానికి గల కారణం ఏంటంటే తన బిడ్డల పాపమును క్షమించుట కొరకు, తన బిడ్డల్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుట కొరకు, తన బిడ్డల్ని ఒకానొక దినమున పరలోక రాజ్యంలో కనులారా చూచుట కొరకు. హల్లెలూయా. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఇతరుల్ని మనం క్షమిద్దాం, ప్రభువుని ప్రార్థిద్దాం. ప్రతి నిత్యములో దేవుని యొక్క మనసు మనం కలిగి ఉండి దేవుని యొక్క అడుగు జాడలో మనం జీవించగలిగితే దేవుడు మన యొక్క స్థితిగతులను మార్చి తన కృప బాహువుతో మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడి ఈ మాటలన్నింటినీ కూడా మన వినికిడిలో ఫలభరితముగా మార్చి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుల మహోన్నతుల మా దేవ మా తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి. నిజమేనైనా ప్రభా, క్షమించుడని తెలియపరిచాడు నాయన తండ్రి. మాలో ఉన్నటువంటి లోపాలు, మాలో ఉన్నటువంటి స్థితిగతులు సమస్తము హృదయ అంతరంగములు ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రాలు ప్రభా. శత్రువుని క్షమించేటువంటి మనసు కలిగి ఉండని తెలియపరిచాడు. కీడు విడిచి మేలు వెతుకుండని తెలియపరిచాడు ఆయన తండ్రి. సహోదరుని ప్రేమించని తెలియపరిచాడు దేవా. దేవా నాయన తండ్రి, మిమ్మల్ని పోలి నడుచుకోండి తెలియపరిచాడు తండ్రి. మీ మనసు కలిగి ఉండమని తెలియపరిచారు దేవా. నిత్యము ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన ధూపం మీ సన్నిధికి రావాలంటే క్షమాగుణము కలిగి ఉండాలని తెలియపరిచారు తండ్రి. దేవా, నీ ప్రార్థనలు ఏకీపిస్తున్నటువంటి నీ బిడ్డలు తండ్రి, వారి జీవితాల్లో వారి హృదయ అంతరంగంలో ఎరిగి ఉన్న సమస్తమైనటువంటి ఇబ్బందుల నుంచి మీరు విడుదల దయచేయండి ప్రభా. శత్రువుని ప్రేమించేటువంటి మనస్సు నీ బిడ్డలకు మీరు దయచేయుదురు గాక. ప్రతి నిత్యమునైనా ప్రభా ప్రార్థన చేసుకున్నట్టు వారిని వారిని పరిశోధించుకుంటూ ఆత్మీయ బలాన్ని, ఆత్మీయ కృపని, ఆత్మీయ వెలుగులో జీవించినట్లు నీ బిడ్డలు మీరు నడిపించుదురు గాక. దేవా, సమస్త విషయాల్లో మీరే మా పక్షాన ఉండండి తండ్రి. మేము మీ బిడ్డలమై ఉన్నాము, మీరు మా తండ్రి అయి ఉన్నారు ప్రభా. మా చెయ్యి విడువు మాకండి ప్రభా. మమ్మల్ని నడిపించిన నాయన తండ్రి, నీ పరిశుద్ధమైనటువంటి లేఖనంలో ఉన్నటువంటి ప్రతి మాట ద్వారా తండ్రి మమ్మల్ని కట్టమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, క్షమించుడని మీరు మాకు తెలియపరిచారు తండ్రి. శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రతి విషయంలో కూడా శత్రువుని ప్రేమించేటువంటి మనస్సు దయచేయండి ప్రభా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించిన హృదయము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నైనా ప్రభు, ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టేటువంటి స్థితి దయచేయండి తండ్రి. దాహముతో ఉన్న వారికి దప్పిక తీర్చేటువంటి స్థితి దయచేయండి ప్రభా. మాకు ఏది ఉన్నా కానీ సమస్తము మీ దయ వల్లనే పొందుకొని ఉన్నాము కనుక నాయన తండ్రి, సమస్త విషయాల్లో మీరే తోడే ఉండి బలపరచండి తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. అనారోగ్య సమస్య ఉన్న వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారిని లేవనెత్తండి ప్రభా. కుటుంబాల్లో తండ్రి అపవాదిగాడు పొంచి ఉండి నెమ్మది లేకుండా గొడవలు, ఇబ్బందులు, సమస్యలు పెడుతూ ఉండగా నజరేయుడైన యేసు నామములో కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుష్ట కార్యములు మీరు లయపరచుదురు గాక. కుటుంబాల్లో సంతోషము, సమాధానము మీరు దయచేయుదురు గాక. ప్రతి బిడ్డ పక్షాన్ని మీరే తోడై ఉండి బలపరిచి స్థిరపరచమని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని పేరు పేరున మీ కృపలో మీ దయలో కాచి కాపాడమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించడి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రాంతంలో కూడినటువంటి బిడ్డలకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి బిడ్డలకును, సార్వత్రిక సంఘమునకును ఇప్పుడును ఎల్లప్పుడూ దేవుడు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను.